Dev, listen to me once. Stop making a fool out of yourself. ఒకప్పుడు ఇక్కడ నీకు చాలా రెస్పెక్ట్ ఉండేది, దాన్ని పోగొట్టుకోకు.
ప్రయత్నించకుండా ఓడిపోవడం కన్నా ఎక్కువ అవమానం ఉండదు Mohan. Trust me on this. మనకు ఇంకో ఆప్షన్ లేదు.
అది ఎక్స్పెరిమెంట్ చేయకు. కమాండ్ మాడ్యూల్ మాన్యువల్లో ఇన్స్ట్రక్షన్ లేదు. Trust me Karan, it works.
Dev, రష్యాలో ట్రైన్ అయ్యి వచ్చిన ఆస్ట్రోనాట్స్ వీళ్ళే. నీకు తెలుసుగా, రియా కూడా వీళ్ళతో పాటు రష్యాలో ట్రైన్ అయ్యి వచ్చింది. Four years of training must be really hard, right?
Not really. We're born for this. అంటే చిన్నప్పటి నుంచి ఇద్దరు అంబిషన్ ఇదే. స్పేస్లోకి వెళ్ళడం మా కల కాదు, it's it's a life and we're meant to do this together.
Nice.
And you are
He's Dev, పరిచయం అవసరం లేని వ్యక్తి. ఎన్నో శాటిలైట్స్కి సక్సెస్ఫుల్గా కోడింగ్ చేశాడు. You inspire me Dev.
He Sanjay, also train from Russia. మీకు మిహిరా శాటిలైట్ గురించి ఏమైనా హెల్ప్ కావాలంటే దేవ్ చేస్తాడు.
Oh great, very good hands then.
Yeah. ఈ స్పేస్ ఫ్లైట్ పేరు జటాయు. దీని పార్ట్స్ అన్ని ఇండియాలోనే మ్యానుఫ్యాక్చర్ అయ్యాయి. Our country's first indigenous space flight.
good to know.
Gentlemen, travel చేసి టైర్డ్గా ఉండొచ్చు. You guys need rest. Mohan, take care of that.
Come on.
Let's go.
See you later Dev.
Hello sir.
Please give me few minutes sir.
Okay.
Four years డెడికేటెడ్గా train అయ్యాం మేము. ఆ ట్విన్ బ్రదర్స్ ఈ మిషన్ వాళ్ళకి it's an emotional attachment. నీకోసం ఎవరు డ్రాప్ అవ్వరు, సపోర్ట్ చేయరు.
దేవ్,
ఏంటి?
నా సపోర్ట్ నీకున్నంత వరకు నిన్నెవరూ ఆపలేరని చెప్పానా? Proud of you my boy.
చందమామను గుండెకు హత్తుకున్నట్టుంది. Love you.
ఏ ఏంటి ఎప్పుడు చూసినా చందమామ చందమామ అంటావు? మూన్ అంటే ఎందుకంత పిచ్చి?
మూన్ స్పెషాలిటీ ఏంటో తెలుసా? అది చీకటిని చెరిపేయదు. ఆ చిన్న వెలుగుతో చీకటిని కూడా అందంగా మారుస్తుంది, నీ నవ్వులాగా. అందుకే నాకు చందమామ అంటే నీ అంత ఇష్టం, నువ్వంటే చందమామ అంత ఇష్టం.
ఇలా మాట్లాడితే ఒక్క క్షణం కూడా నీకు దూరంగా ఉండాలనిపించదు.
సరే, నేను దేవికి హెల్ప్ చేస్తాను. ఇంకెన్నాళ్ళ బియర్డ్? ఆస్ట్రోనాట్కి అంత థిక్ బియర్డ్ ఉండకూడదు. నాకంతా తెలుసు. You deserve to be an astronaut.
Silence. నలుగురు ఆస్ట్రోనట్స్ ని స్పేస్లోకి పంపే షిప్ ఇది జటాయు. ఒక లక్ష్యాన్ని ఛేదించాలనుకునే వాళ్ళకి ఒక దారి చూపించిన పక్షి పేరు దీనికి పెట్టారు. దీనిలో వెళ్ళిన ఆస్ట్రోనట్స్ ఎర్త్ చుట్టూ సెవెంటీ టూ రెవల్యూషన్స్ వేస్తారు. వరల్డ్లో ఏ కంట్రీ కూడా ఇంత తక్కువ ఖర్చుతో.
జీవితంలో అన్నిటికన్నా డిసప్పాయింటింగ్ విషయం ఏంటో తెలుసా దేవ్? మన పిల్లల బాల్యంలో మనం లేకపోవడం.
పాపా బాబా?
పాప నాలుగేళ్ళయింది. నా కూతురు ఫస్ట్ బర్త్డే అయినప్పుడే నేను ట్రైనింగ్కి వచ్చేసాను. అప్పటికింకా తనకి నాన్న అన్న కూడా రాదు.
చాలా మిస్ అయ్యి ఉంటావు కదా.
మాటలు నేర్పించడం దగ్గర నుంచి నడక నేర్పించడం దాకా అన్నీ మిస్ అయ్యాను. పిల్లలు చాలా ఫాస్ట్గా దిగిపోతారు దేవ్. వాళ్ళకి ఆ కంగారు ఏంటో నాకు అర్థం కాదు. గడిపేటప్పుడు తెలియంది గడిచిపోయాక తెలిసేది ఏమైనా ఉందంటే అది బాల్యమే.
నీ కోసం అక్కడ ఎక్స్ట్రా చేరేయడం కుదరదు. నువ్వు వెళ్ళాలంటే ఈ నలుగురిలోనే ఎవరో ఒకరు డ్రాప్ అవ్వాలి. Space flight maximum speed seven thousand kilometres per hour. అది దాటితే మేజర్ ప్రాబ్లంలో పడతాం. And air lock light status కూడా రెడ్కి మారుతుంది.
Excuse me Mohan.
వడబో
Dev, trajectory diversion కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఆ తర్వాత చేద్దాం. Mohan continue.
Dev, we're running out of time. ఇంకెప్పుడు?
ఆద్య, నాకు వేరే పని ఉంది. Let's do it later.
ఎవరెవరు వెళ్తున్నారు?
నలుగురు.
ఎంతమంది అని అడగలేదు, ఎవరెవరని అడిగాను.
తెలీదు.
Dev, Mihira velocity controller code debug చేయాలి.
ఆ తర్వాత షెడ్యూల్ చేద్దాం.
Karan, అది దేవ్తో కోడింగ్ సెషన్ స్కెడ్యూల్ అయింది కదా, ఇక్కడేం చేస్తున్నావు? అడుగుతుంటే పోస్ట్ పోన్ చేస్తున్నాడు రా, అండ్ పైగా ఫ్లైట్ కంట్రోల్స్ గురించి తెలుసుకుంటున్నాడు. I don't know what's happening.
This is from the director of Indian Space Center to all other space centers directors. Listen to me. Although we have planned our manned mission after forty days, we are sending our astronauts in next ten days to rectify the damage.
Mister Chandrakant, మీరు ఒక విషయాన్ని గమనించాలి. I M S one satellite and Mihira satellite collision స్టేట్లో ఉన్నాయి. అయితే వాటి డెబ్రీ ఇతర దేశాల శాటిలైట్స్ని కొలైడ్ చేస్తాయి. అది ఒక చైన్ రియాక్షన్గా మారి మొత్తం ప్రపంచంలో కమ్యూనికేషన్ స్తంభించిపోతుంది. దానికి మీ దేశమే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఈ పరిస్థితి తప్పనిసరి అయితే మేము దానికి తగ్గ మెజర్స్ తీసుకోవాల్సి వస్తుంది. మీరు చేసే ఒక్క పొరపాటు మిగిలిన దేశాలని ప్రమాదంలో పడేస్తుంది. మేము అలా జరగనివ్వలేం.
Yes sir. Dev is stubborn. ఆదిత్యకి code చెప్పనంటున్నాడు. మనకి ఫ్లైట్ లాంచ్కి ఇంకా జస్ట్ టూ డేస్ టైం ఉంది.
Sir, Dev is fit to be an astronaut. ఆలోచిస్తే అందులో నాకు కాంప్లికేషన్స్ ఏం కనిపించట్లేదు. ఆల్రెడీ ఒకసారి ట్రైన్ అయి వచ్చిన మనిషి. He was certified as one of the best, sir.
Yes sir, I think he can handle it. నాకు మిహిరా శాటిలైట్ కాంప్లికేషన్స్ తెలుసు. అవి దేవి మాత్రమే ఫిక్స్ చేయగలడు. నా ప్లేస్లో తను పంపిస్తానంటే I'm willing to stay back.
Command మాడ్యూల్లో ఇద్దరు ఫ్లైట్ కంట్రోలర్స్ కంపల్సరీగా ఉండాలి. నువ్వు ఇంకా కరణ్ ఉండాల్సిందే. దేవ్కి ఫ్లైట్ కంట్రోలింగ్ తెలీదు. And Riya must be there for fixing Mihira.
Sir, on the oxygen purge system, uh, it's activated.
Mohan, Simulation test on చేయి.
Okay.
Excuse me, four years back design చేసిన ప్లాన్ ఇది. మేమందరూ మా లైఫ్స్ రిస్క్ చేసి దేశం కోసం కష్టపడుతుంటే నువ్వేంటి సడన్ గా వచ్చి? ఓకే ఒప్పుకున్నావు, you're a very successful man. కానీ ఒక ఆస్ట్రోనాట్కి మెంటల్ కండిషన్ కూడా చాలా important. Patience, decision making, calmness, composure. I don't think you have any of this. కార్నే control చేయలేకపోయాడు, ఒక లైఫే పోయింది. అలాంటి వాడిని తీసుకొచ్చి స్పేస్లో పంపి.
Karan, stop it.
I need you to answer this Mohan.
మేము నలుగురం ఫోర్ ఇయర్స్ ఒకే డ్రీమ్ కోసం కష్టపడ్డాం. ఇప్పుడు ట్రైనింగ్ కూడా సరిగ్గా లేని తీసుకొచ్చి టీంలో యాడ్ చేస్తే నెగోషియేషనా?
ఆదిత్య, నేను చెప్పేది విను.
ఇది నీకు నాకు కాదు, మొత్తం దేశం ఎఫెక్ట్ అవుతుంది తెలుసా?
ఎగ్జాక్ట్లీ.
ఏంటి ఎగ్జాక్ట్లీ? నీకు మిహిరా నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అయింది కదా, నా do that me, I fix it.
అది కుదరదు.
నువ్వెంత తక్కువ టైంలో ట్రావెల్ చేయడానికి రెడీ అయినప్పుడు నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ నాకెందుకు కుదరదు? మా అమ్మ కడుపులో స్పేస్ షేర్ చేసుకున్న తర్వాత మీ ఇద్దరం షేర్ చేసుకున్న కల ఈ స్పేస్ మిషన్. నేను మాట్లాడుతుంది గోల్ గురించి కాదు, అర్హత గురించి. కొన్నేళ్ళుగా దాని మీద ప్రేమ పెంచుకొని పగలు రాత్రి దాని గురించి కలలు కని చివరికి ఎవడో చేసిన తప్పు వల్ల దాన్ని పోగొట్టుకుంటే ఎలా ఉంటుందో తెలుసా?
తెలుసు. నీకన్నా ఇక్కడ ఉన్న అందరికన్నా ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకే బాగా తెలుసు. ఇది జస్ట్ కమ్యూనికేషన్ శాటిలైట్ గురించి మాత్రమే కాదు. ఈ విషయం స్ట్రైట్గా చెప్పినా నీకు అర్థం కాదు. It's about our country. You won't understand. Meera knowledge transfer నేను నీకు చేయలేను. మనకు ఇంకో ఆప్షన్ లేదు. సెల్ఫిష్ అనుకోండి, ఫూల్ అనుకోండి, ఇంకేమని అనుకోండి, బట్ I must go. ప్రపంచం ముందు తలదించిన మన స్పేస్ సెంటర్ మళ్ళీ తలెత్తుకోవాలంటే నేను వెళ్ళాలి.
నాకంతా అర్థమైంది. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
Aditya.
I'm gonna check off this list, sir. Check.
Oxygen purge system check. Helmet restraint brake check. Communication umbilical on. Activating.
Jatayu, this is control room. Radio check, over. Copy. We show cabin pressure nominal. Over. Copy. I M U alignment complete. Copy. Nitrogen supply switch on. Over. Copy. G P C, B F S complete. Over. Copy.
Jatayu, this is control. Event timer started. Over.
Copy. నా కూతురు వచ్చినప్పుడు నాకు ఇన్ఫార్మ్ చేయండి.
Copy that.
Ground crew is secure. Over. Flight plan is loaded into the computer. Over. O M S pressure on cabin vent complete. Over.
You're on your onboard computer. Over.
Side hatch is secure. Over.
Initiate A P U pre-start procedure. Over.
Hydraulic check complete. Over. You are on internal power. Over.
H two tank pressurization is okay. You're go for launch.
T minus ten, nine, eight, seven, six, five, four, two, one, zero.
Ground control, Jatayu one reporting. Earth three fifty kilometers దూరంలో ఉన్నాం.
You are go for O M S one turn over.
Go for main engine cut off, over.
So we have a deviation. వాళ్ళు ఎక్స్పెక్టెడ్ పాత్లో లేరు. Jatayu one, it shows stage four shut down. Sanjay, me path కరెక్ట్గా లేదు. ట్రావెల్ కోర్సులో ఏదో డిస్క్రిపెన్సీ చూపిస్తోంది.
Copy, checking.
Hasan, pre program చేసిన పాత్ నుంచి మీ space module eighteen degrees deviate అయింది. Check your new course trajectory path once.
Initiating trajectory check.
Oh no, వాళ్ళు సర్క్యులర్ ఆర్బిట్లో లేరు, ఎలిప్టికల్ ఆర్బిట్లో ఉన్నారు.
వాట్? మరైతే ఇమీడియట్గా పాత్ కరెక్ట్ చేయాలి.
అంత టైం లేదు. పాత్ కరెక్షన్కి మినిమం ఫార్టీ మినిట్స్ పడుతుంది. ముందు మనం మిహిరాన్ ఫిక్స్ చేయాలి.
కరణ్, మీరా పాత్ చెక్ చేయి.
యా.
మిహిరాకి క్లోజెస్ట్ డిస్టెన్స్లో నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉంటాం. అండ్ రీచ్ అయిన తర్వాత we have two minutes fifty seconds of sync travelling. ఆ తర్వాత రెండు ఆర్బిట్స్కి మధ్య డిస్టెన్స్ పెరుగుతుంది. అండ్ అప్పుడు మిహిరా మన నుంచి దూరంగా డ్రిఫ్ట్ అయిపోతుంది.
ప్రస్తుతం మీరు వెళ్తున్న ఆర్బిట్ సర్క్యులర్ పాత్లో లేదు, ఎలిప్టికల్ పాత్లో ఉంది. ఒక టూ మినిట్స్ ఫిఫ్టీ సెకండ్స్ మాత్రమే you'll be closest to Mihira. తర్వాత మిహిరా ఉన్న ఆర్బిట్కి మీరున్న ఆర్బిట్కి మధ్య డిస్టెన్స్ పెరుగుతూనే ఉంటుంది.
హాఫ్ రొటేషన్ తర్వాత మళ్ళీ దగ్గరికి వెళ్తాం కదా.
కరణ్, ఇప్పటికే మిహిరా మన కమ్యూనికేషన్ శాటిలైట్ ఐఎంఎస్ వన్ వైపు టూ థౌజండ్ కిలోమీటర్ స్పీడ్లో వెళ్తోంది. ఇమీడియట్ గా ఫిక్స్ చేయకపోతే ట్వంటీ మినిట్స్ లోనే శాటిలైట్స్ కొలైడ్ అవుతాయి.
కరణ్, ఇది వరి అవ్వాల్సిన టైం కాదు. Dev, what you suggest?
Let's do this.